భక్తి ఒక్కటే సరిపోతుందా? సాధారణంగా భక్తి ఉంటే చాలు అని అంటారు. కానీ దీని అర్థం లోతుగా చూడాలి. భక్తి అనేది ప్రారంభం, కానీ అది చర్యతో కలవాలి. అంటే మనకు దేవుని మీద భక్తి ఉన్నా, మన జీవితంలో మంచి పనులు చేయకపోతే ఆ భక్తి పూర్తికాదు. కేవలం పూజలు, ప్రార్థనలు చేస్తూ మనసులో దురభిప్రాయాలు, ఈర్ష్య, అహంకారం ఉంటే భక్తి ఫలించదు. కాని నిజమైన భక్తి అంటే దేవుడు చూస్తున్నాడనే భావనతో నిజాయితీగా జీవించడం, మనుషుల్ని సంతోషపరచడం, ధర్మం పాటించడం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు చెబుతాడు, భక్త్యా మామభిజానాతి, భక్తితోనే నన్ను పొందగలరు. కాని అదే సమయంలో ఆయన ధర్మం, కర్మ, జ్ఞానం అన్నింటినీ కలిపి చెబుతాడు. అందుకే భక్తి అవసరం. కానీ కేవలం భక్తి సరిపోదు. దానికి తోడు ధర్మం, కర్తవ్యనిష్ఠ, సత్యం, సేవాభావం ఉండాలి. సంక్షేపంగా చెప్పాలంటే భక్తి మనసులో విత్తనంలా ఉండాలి, దానికి కర్మలు నీరులా ఉంటేనే అది పండిస్తుంది. భక్తి చాలా గొప్పది, కానీ భక్తి ఒక్కటే సరిపోదు. దేవుడి మీద ప్రేమ, నమ్మకం ఉండాలి. కాని అదే సమయంలో మన కర్తవ్యాన్ని సరిగ్గా చేయడం, ధర్మాన్ని పాటించడం, మనుషులకి సహాయం చేయడం కూడా అవసరం. భక్తి అంటే కేవలం పూజ చేయడం కాదు, మంచి ఆలోచనలు, మంచి పనులు, నిజాయితీ జీవితం ఇవన్నీ కలిపి ఉన్నప్పుడే భక్తి ఫలిస్తుంది. భక్తి ప్లస్ మంచి కర్మ సమానము నిజమైన ఆధ్యాత్మికత.